అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. భూమి ఆకాశాల యజమాని, మానవులందరి సృష్టికర్త, మానవులందరి పోషకుడు, మానవులందరి పరిపాలకుడు, సృష్టి పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని మనస్ఫూర్తిగా అల్లీపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, అల్లీపురం గ్రామస్తులందరి తరపున ఆ దైవాన్ని శరణు వేడుతూ, అంతకుముందు మనం ఆది జాతి గురించి తెలుసుకున్నాం. ఆది జాతికి హూద్ అలైహిస్సలాం వచ్చారు. దైవం ఎవరని చెప్పడానికి, దైవాన్ని ఎలా ఆరాధించాలి, మానవ జీవితం పరీక్ష అని చెప్పడానికి, ఇవన్నీ మాయా, ఈ అనుగ్రహాలన్నీ కూడా భూమి మీద ఉన్నంత వరకే అని చెప్పడానికి వచ్చారు. ఆయన తర్వాత మళ్ళీ చెప్పుకోదగ్గ ప్రవక్త సమూద్ జాతి వచ్చింది. సమూద్ జాతి జాతులు జాతులుగా విడిపోయారు అంతా. సమూద్ జాతి, ఆ జాతికి ప్రవక్త సాలిహా అలైహిస్సలాం గారు వచ్చారు. దేవుడు ఎవరని పరిచయం చేయడానికి దైవం తరపు నుంచి నియమించబడినటువంటి, దైవం నియమించినటువంటి ప్రవక్త సాలిహా అలైహిస్సలాం. జాతి ఏంటి? సమూద్ జాతి. ఇది చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో 91వ అధ్యాయంలో 11, 12, 13, 14 వచనాలు. ఇంకా మీకు ఖురాన్లో 11వ అధ్యాయంలో 61 నుంచి 67 వచనాలు, 7వ అధ్యాయంలో 73 నుంచి 79 వచనాలు, 26వ అధ్యాయంలో 141 నుంచి 159 వచనాలు, 26వ అధ్యాయంలో 45 నుంచి 53 వచనాలు, 27 నుంచి 27 అధ్యాయంలో 51 నుంచి 54 వచనాలు, ఇలాగా 91వ అధ్యాయంలో 11 నుంచి 15 వచనాలు. ఈ వచనాల్లో ఈ యొక్క సమూద్ జాతి స్టోరీ సాలిహ్ అలైహిస్సలాం గారు ఏం చెప్పారు ఏంటని వివరించడం జరిగింది. అది మనం క్లుప్తంగా ఒకేసారి తెలుసుకుందాం. ఆది జాతి ప్రజల వినాశనం తర్వాత, అంటే ఇంతకుముందు వచ్చిన జాతి మీద శిక్ష పడింది, దైవం శిక్ష. దాని తర్వాత సమూద్ జాతి వైభవోపేతమైనటువంటి స్థానాన్ని ఆక్రమించుకుంది. ఆ జాతి తర్వాత మధ్యలో వచ్చినా కానీ ఇది ఇంకా చెప్పుకోదగ్గ పేరు ఈ జాతికి ఉంది, సమూద్ జాతికి. ఈ జాతి ప్రజలు కూడా దైవాన్ని వదిలేసి వారు సృష్టించుకున్న వాటిని ఆరాధించడం వారు మొదలుపెట్టారు. ఆ యొక్క దానికి లోనైపోయారు. బహుదైవారాధన అంటే షిర్క్ అంటే బహుదైవారాధన. భౌతిక సంపద పెరిగే కొద్దీ వారి దుష్ట స్వభావం కూడా అధికమైంది.
వాళ్ళు మంచిగా పంటలు పండియటం, మంచిగా డెవలప్ అవుతున్నారు. వాళ్ళు ఎంత సంపాదించే కొందికి అంత దేవుడికి దూరం అయిపోయి షిర్కు పనులు అంటే దైవం కాకుండా వేరే పనులు ఎక్కువ చేయటం మొదలుపెట్టారు. దైవంతో సమానంగా అందరినీ నిలబెట్టి ఇక వారి సంబరాలు గింబరాలు అవన్నీ చేయటం మొదలుపెట్టారు. ఎంత డబ్బు ఎక్కువ ఉంటే మనిషి అంత దారి తప్పుతాడు. ఇది సముజ్జాతి ద్వారా మనకి అర్థమయ్యేది. ప్రతి మనిషి కూడా అలానే, ఇప్పటికి కూడా అలానే చేస్తున్నారు. కానీ డబ్బు ఎక్కువయ్యే కొందికి ఇది దేవుడిచ్చిన సంపద అని చెప్పి అనుకోబెరగాలి. ఒక చెట్టును చూసి మనం నేర్చుకోవాలి. చెట్టు ఏదైనా చూడండి, కంది చెట్టు ఉంది, మిరప చెట్టు ఉంది, బాగా కాసిందంటే వంగిద్ది. అది వరి కంకి ఉంది, ఇట్లా తాలే నిలబడిద్ది, కంకి పాలు పోసుకుంది ఇలా వంగిద్ది. మనిషి కూడా ఒక మొక్కను చూసి, ఒక పండిన చెట్టును చూసి అలా మనిషి వంగిపోవాలి, దైవం ముందు వంగిపోవాలి సంపద పెరిగే కొందికి. ఇది జ్ఞానం. కానీ అలా లేదు. ఇక మీరు కూడా ఎత్తైన భవనాలను మైదాన ప్రాంతాల్లో నిర్మించారు, కొండలను తొలిసి అందమైన సౌధాలను నిర్మించారు. అణచివేతలు, దౌర్జన్యాలు వారిలో నిత్యకృత్యమైపోయాయి. దుష్టులు, దుర్మార్గులు రాజకీయాధికారాన్ని ఆక్రమించుకున్నారు సమూజాతిలో. ఇక దుర్మార్గులైన వారు పాలకులు అయిపోయారు. అప్పుడు పోలీస్ స్టేషన్లు, గిలీస్ స్టేషన్లు ఏమి లేవు. ఎవడు బలం ఉందో, ఎవరికి డబ్బు ఉందో వాళ్ళదే అధికారం. వీళ్ళ అక్రమాలు ఇదైపోతే పొరుగు రాజ్యానికి సాయం చేసి ఆ రాజ్యం నుంచి ఈ రాజ్యం మీదకి దండయాత్ర చేసి అట్లా కొమ్మక్కైపోయేవాళ్ళు. ఇలాగా వారి వద్దకు అప్పుడు ప్రవక్త సాలిహ్ అలైహిస్సలాం పంపబడ్డారు. కానీ ఆయన సందేశాన్ని కేవలం నిరుపేదలు, అణగారిన ప్రజలు మాత్రమే స్వీకరించారు. సంపన్నులు, అధికారం కలవారు ఆయన ప్రవక్త పదవిని నిరాకరించారు. దేవుడు ఆయనకి ప్రవక్తగా నియమించారు ఆయన అనే విషయాన్ని నిరాకరించారు. అబద్ధాలు చెబుతున్నాడని ఆయన్ని దూషించారు. ప్రవక్త సాలిహ్ అలైహిస్సలాంతో వారు, నీవు చాలా కాలం మా మధ్య నివసిస్తున్నావు, నీ తెలివితేటలు, నీ వివేకం మాకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాము. కానీ నువ్వు ఇప్పుడు మా పూర్వీకులు చేస్తున్నటువంటి పనులన్నింటినీ, పూర్వం నుంచి వస్తున్న ఆరాధనని, వాటన్నింటినీ వదులుకోవాలని చెప్తావా అని అన్నారు. సాలిహ్ అలైహిస్సలాం అన్నారు వారికి జవాబిస్తూ, మీరు మీ నాయకులను, మీ దుష్ట మార్గాలను అనుసరించడం మానండి. వారు ఔచిత్యాన్ని కోల్పోయారు, వారు దారి తప్పిపోయారు. పూర్వీకులైనా, పెద్దలైనా, డబ్బు గలవాళ్ళైనా, డబ్బున్నోడు ఏం చేస్తాడో అదే మనం చేద్దాం అనుకోవద్దు ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోండి. లేదా అధికారం ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు అదే మనం చేద్దాం అనుకోకూడదు. అది కాదు. మనిషికి అది సరైన గైడెన్స్ కాదు, సరైన మార్గదర్శకత్వం కాదు. గ్రంథాల్లో ఏం చెప్పబడ్డది, మనం ఏం చేయాలి, గ్రంథాల్లో చెప్పబడిన విధంగా యుగ పురుషులు ఋషీశ్వరులు చెప్పిన విధంగా మనం నడవాలి. ఇక్కడే మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. అందరూ ఏమనుకుంటారు, డబ్బున్నోళ్ళు కానీ లేకుంటే, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మేము చిన్నప్పుడు సమాజం మొత్తం ఎట్లయిపోయిందంటే, చిన్నప్పుడు మాకు ఇప్పుడు సాయిబులు అంటే అలాలు ఒకటి నేర్చుకొని కోడిని కోసి అది ఉంటుంది కదా, ఏటను కోసి కోడిని కోసి అలాలు మంత్రాలు అంటారు కదా, అలాలు నేర్చుకొని చిన్నప్పుడే 12, 13 సంవత్సరాలు 15 సంవత్సరాలు అప్పుడే నేర్చుకున్నాం. ఇంకా అంతకుమించి ఏమి రాదు మాకు. ఒక 5 కల్మాలు, ఒక 10-12 సూరాలు, ఈ కోడిని అలా చేసే విధానం ఈ నేర్పించి ఆయన వెళ్ళిపోయిండు. నేను ఆ నుంచి ఇప్పుడు కూడా చాలామంది అట్లే ఉంటారు. వాళ్ళకి నమాజ్ రాదు, వాళ్ళు నమాజ్లో ఏం చదవాలో తెలియదు, రుక్కులో ఏం చదవాలో తెలియదు, సజ్దాలో ఏం చదవాలో తెలియదు. ఓన్లీ కోడి మంత్రాలు ఒకటి నేర్పి ఇక కోడిని కోసుకోపోండి, మీరు ఎవరు అలా చేయమంటే వాళ్ళు చేసుకోపోండి అని చెప్పి చెప్తారు. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మన పూజారులు అయ్యగారులు కూడా దాదాపుగా భగవద్గీత జ్ఞానం ఎవరికి లేదు. ఓన్లీ పెళ్లి మంత్రాలు, ఇళ్లలో పోయే మంత్రాలు ఈ నేర్చుకొని జీవన వృత్తి చేసుకున్నారు. అక్కడ ఎట్లయితే జీవన వృత్తి ఉందో ఇక్కడ కూడా అట్లే జీవన వృత్తి ఉంది. జీవన వృత్తి చేసుకొని అసలు ధర్మం ఏంటి, భగవద్గీత ఒక ఆయన మదీనా టైలర్ ఆయన అడిగాడు, ఎదురుగా మన ఇక్కడ ఉంది కదా, ఆయన పెద్ద పూజారి గారు, చాలా వయసు కూడా దగ్గర దగ్గర 60 సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా. భగవద్గీత పూర్తిగా ఎప్పుడైనా చదివారా అయ్యగారు అని అడిగిండంట. అంటే రెస్పెక్ట్, మనం అందరం ఒకరం ఒకరం మాట్లాడుకుంటాం, కలిసిమెలిసి ఉంటాం కదా. ఇంతవరకు నేను భగవద్గీత చదవలేదు అన్నంట. ఇది చూడండి ఎట్లుందో. ఆయనకు 60 సంవత్సరాల పైన ఉంటే ఎప్పటి నుంచో పౌరోహిత్యం చేస్తుండవు. వాళ్ళు నేర్చుకుంది ఏందయ్యా అంటే ఓన్లీ ఇళ్లలో పోయేటప్పుడు మంత్రాలు ఏంటి, ఈ పెళ్లి చేసేటప్పుడు మంత్రాలు ఏంటి అనేది నేర్చుకొని ఇక అదే జీవనభృతిగా కొనసాగిస్తున్నారు. అది కాదు. ఇక్కడ పాస్టర్ గారు దశంభాగాల కోసమే పనిచేస్తాడు, అర్థమవుతుంది. ఇక్కడేమో కోడి మంత్రాలు, ముజావారి పొగేయటం ఇవన్నీ వచ్చే కానుకల కోసం పనిచేస్తాడు. ఇది ధర్మం కాదు. ఇది ధర్మం అంటే ఏంటి? యుగ పురుషులు ఏం చెప్పారు, ఏం బాట నడిచారు, అది నడవాలి మనం. అది ఇప్పుడు అలా చేయకపోతే వీళ్ళు దారి తప్పిపోయినట్టు, వీళ్ళని అనుసరించే వాళ్ళు దారి తప్పిపోయినట్టు. కాబట్టి ఒక ఎమ్మెల్యే గారు ఏం చేస్తాడు, ఒక కలెక్టర్ గారు ఏం చేస్తాడు, అదే మనం చేద్దాం, డబ్బున్నోడు ఏం చేస్తాడు, ఆ పద్ధతులు తీసుకొద్దాం అనేటటువంటి దానికి ధర్మంలో స్థానం లేదు. కాబట్టి ఇక్కడ ఇలా అందరూ కూడా సాలిహ్ అలైహిస్సలాంని హేళన చేయడం జరిగింది. డబ్బున్నోళ్ళు వాళ్ళందరూ, అధికారం ఉన్నోళ్ళు అందరూ ఒకసారి ఒక బండరాయి కాడ కూర్చొని ఉన్నారు, రచ్చబండ కాడ కూర్చొని ఉన్నప్పుడు ఈ సాలిహ్ అలైహిస్సలాం గారు వెళ్ళారు. అయ్యా, ఈ సృష్టిని సృష్టించినోడు ఒకడు ఉన్నాడు, ఆయనే దైవం, ఇంకా స్థానం ఎవరికి ఇవ్వకూడదు, ఆయన నన్ను ప్రవక్తగా నియమించాడు, ఇది ఒక మాయా జీవితం, ఈ పుట్టుక ఒక మాయ, ఈ మరణం ఒక మాయ, మధ్యలో ఇదంతా కూడా భార్య, పిల్లలు, సంసారం, డబ్బు, అధికారం, ఇదంతా కూడా మాయ. మనం ఉన్నంతవరకు ఏముంటుంది, మనం అది ఎప్పుడు ఊడిద్దో తెలియదు, ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోద్దో తెలియదు.
ప్రాణమైనంతే, సంపద అయినంతే, అధికారమైనంతే. ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. దాన్ని చూసి వెర్రవేక్కండి, ఈ స్థాయి ఇచ్చినోడిని మీరు గుర్తించండి అని చెప్తే వాళ్ళందరూ హేళన చేశారు. హేళన చేసి, సరే మనం ఇంకా వివరంగా తర్వాత చెప్పుకుందాం. హేళన చేసి ఏమన్నారంటే, నీ దేవుడు గొప్పోడైతే మరి ఇంతకుముందు ప్రవక్తలందరికీ మహిమలు ఇచ్చాడట, నీకు కూడా మరి ఏదైనా మహిమ ఉంటే చూపి, మేము దేవుడు అక్కడే నమ్ముతూ అన్నారు. చూడండి, ప్రవక్తలందరికీ మహిమలు ఇచ్చాడు దైవం. అప్పుడు ఆయన అన్నాడు, మహిమ వీళ్ళే మహిమ అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే, వీళ్ళు కూర్చున్న కాడ రాతి బండ రచ్చబండలాగా ఉంది, దాని వెనక పెద్ద కొండ ఉంది, కొండ. ఆ కొండలో నుంచి ఒక ఒంటిని తెప్పి, అర్థమవుతుందా? ఆ కొండలో నుంచి ఒక ఒంటిని తెప్పి దేవుడు ఒక్కడని మేము నమ్ముతాం అని అన్నారు. అనేసరికి ఒక విశిష్టమైనటువంటి దైవానికి సాధ్యం కానిది ఏదీ లేదండి, ఏదైనా సాధ్యమైంది దానికి. అప్పుడు సాలెహ్ అలైహిస్సలాం గారు రెండు చేతులు ఎత్తి దువా చేస్తూ కన్నీటి ప్రార్థన చేసి, వీళ్ళందరూ దేవుడు ఒక్కడని నమ్ముతున్నా అంటున్నారు, ఆ కొండ నుంచి ఒంటిని నీకు అసలు నీకు సాధ్యం కానిది ఏది లేదు, నువ్వు ఆ కొండ నుంచి ఒక ఒంటిని తీసుకురామని చెప్పి దువా చేస్తాడు, వేడుకుంటాడు. వాళ్ళు అడిగిన ఉద్దేశం ఏంటి ఇక్కడ? కొండ నుంచి ఎట్లా ఒంటి రాదో మనం దేవుడు ఒక్కడని నమ్మాల్సిన అవసరం లేదు, అర్థమవుతుందా అని వాళ్ళ ఉద్దేశం, అడిగిన వాళ్ళ ఉద్దేశం. అహంకారులు అంతా కూడా వాళ్ళంతా హెచ్చరిక అడిగారు. అడిగితే కూడా వాళ్ళ హెచ్చడిని దైవం ప్రవక్త సాలెహ్ అలైహిస్సలాం ద్వారా నిజం చేశాడు. ఆ కొండ నుంచి ఎలాంటి వంట వచ్చిందయా అంటే, నిండు చూడు అంటే 9 నెలల చూడు అంటే ఆ కొండ నుంచి బయటకు వచ్చింది. మళ్ళీ అన్ని వంటలాగుంటే కొండ వెనక నుంచి వచ్చిందంటారో ఇంకేదో ఇంకేదో అంటారని దీనికి స్పెషల్గా ఒక రోజు వాళ్ళ ఇళ్లలో వాళ్ళ జాతిలో ఉన్న అన్ని వంటలు తాగే నీళ్ళు ఇది ఒక్కటే తాగిద్ది ఒకరోజు. మేత ఇదే మేతది ఒకరోజు. ఈ వంట మేసిన రోజుని వచ్చింది చూశారు, అందరు దిగాలిపోయారు. అందరు దిగాలిపోయి కొంతమంది దేవుడు అక్కడే, ఈయన దగ్గర మహిమ ఉంది, ప్రవక్త అప్పుడు ఇంకా ఈ పిచ్చి మంత్రాలు కనికట్లు ఈ పిచ్చి బాగుండేది. కొంతమంది ఏమన్నారంటే ఇదేదో కనికట్టు చేసిండు, ఇదేదో మాయ చేసిండు, నేను దగ్గర మంత్రాలు తంత్రాలు ఉన్నాయి అని కొంతమంది ఏమో వ్యతిరేకించారు. కొంతమంది ఏమో లేదు ఇది దైవశక్తి, నిండు చూడు వంటి వచ్చింది అని చెప్పి ఆయనని దేవుడు అక్కడనే నమ్మారు, ఆయన్ని అనుసరించారు. ఆ తర్వాత రోజు నుంచి ఏంటంటే ఇది స్పెషల్ అంటే దీని జోలి మీరు పోవద్దు, మీరు అడిగిన దానికి దేవుడిచ్చాడు, మీ కర్మ మీ పరీక్ష ఇది, ఇది అన్నాలున్నా దాని జోలి మీరు పోవద్దు అని అంటే మరి ఒప్పందం ఏంటి? ఇది అన్ని నీళ్ళు ఇదే తాగుతుంది ఒకరోజు, మేతంతా మేతుంది. ఒకరోజు వాళ్ళ పశువులు వదలొద్దు, ఒకరోజు ఆ జాతిలో ఉన్న పశువులు అన్నీ వదలొద్దు, నేల కోసం వదలొద్దు, మేత కోసం వదలొద్దు. ఒకరోజు ఇది తాగిద్ది, ఒకరోజు వాళ్ళకి అన్ని వంటలు తినే మేత ఇది తింటుంది, అన్ని వంటలు తాగే నీళ్ళు ఇది తాగుతుంది. ఇది దైవ సూచన. కానీ వాళ్ళు ఏం చేశారంటే కొన్ని రోజులు ఓపిక పట్టారు, కొన్ని రోజులు ఓపిక పట్టారు. ఇంక వాళ్ళకి ఓపిక లేక ఏం చేశారంటే లేదు లేదు ఈ ఒంటిని చంపేసేయాలి. ఈ ఒంటిని చంపేసేయాలంటే సాలెహ్ అలైహిస్సలాం చెప్పాడు, మీరు ఆ ఒంటిని చంపేస్తే మీ మీదకి దేవుడి శిక్ష వస్తుంది.
చెప్పేసరికి లేదు అని చెప్పి దండోరా వేశారు. ఎవరైతే ఈ ఒంటిని చంపేస్తారో వాడికి అర్ధరాజ్యం ఇచ్చి ఆ రాజు కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి దండోరా వేశారట. అయితే దాంట్లో ఒక వ్యక్తి ఉంటాడు. ఒక వ్యక్తి ఆశ, సొమ్మాశకి ఎవడైనా ఏదైనా చేస్తారు కదా. ఒక వ్యక్తి ఏం చేశాడు, పూనుకున్నాడు చంపుతానని. చంపుతానని పూనుకుంటే అది నీళ్ళు తాగే సమయంలో, మామూలు సమయంలో చంపలేడు, అది నీళ్ళు తాగే సమయంలో దాని వెనకాల నుంచి కత్తితో గట్టిగా ఏటేసి దాన్ని చంపేశాడు. అక్కడికప్పుడు కూడా చెప్పాడు సాలే అలైహిస్సలాం, దాని జోలి బావద్దు. ఈ బలమైన సాక్ష్యాలండి, క్రీస్తు పూర్వం జరిగిన సంఘటనలు ఇవన్నీ. ఇస్లాం అనేది అరబీ వర్డ్. ఇస్లాం అంటే దైవ ధర్మం, తెలుగులో దైవ ధర్మం మొట్టమొదటి మానవుడు పుట్టినప్పుడే పుట్టింది. అదే ఇదే సాయిబులు మాత్రం తీసుకొచ్చారు, ఇది మక్కాలో పుట్టిందనే వాళ్ళందరి నోళ్ళకి తాళాలు ఇవి. 1,24,000 మంది పైగా ప్రవక్తలు ఒకే ధర్మాన్ని బోధించారు. దగ్గర దగ్గర ఖురాన్లో 35 మంది 40 మంది ప్రవక్తల స్టోరీలన్నీ, వారి యథార్థ గాథలన్నీ ఇప్పుడున్న జాతికి ప్రళయం దాకా ప్రతి ఒక్కరికి ఈ యథార్థ గాథల్ని సాక్ష్యాలుగా ఉంచడం జరిగింది, సాక్ష్యాలుగా ఉంచడం జరిగింది. ఎప్పుడైతే కాలు వెనక కాలు నరికేశాడో ఆ వ్యక్తి, ఆ ఒంటె ఇక దాన్ని ఎమ్మటే చంపేశారు. చంపేసిన తర్వాత ఇక దైవం ఆజ్ఞ అయిపోయింది. సాలిహ్ అలైహిస్సలాం, నువ్వు నిన్ను అనుసరించే వాళ్ళు దేవుడు అక్కడైనా ఒప్పుకున్న వాళ్ళని తీసుకొని ఈ జాతిని వదిలిపెట్టి, ఈ ఏరియా వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోయి వెనక్కి తిరిగి చూడకుండా అని చెప్పి అంటం జరిగింది. ఆజ్ఞ అయింది, ఈయన వెళ్ళిపోయాడు. చెప్పాడు, మీ పోయే కాలం వచ్చే మీరు దేవుడి మాట వినలేదు, సూచనలు కూడా పట్టించుకోవట్లేదు, ఎలాంటి సూచనలు కూడా పట్టించుకోవట్లేదు, మీ కళ్ళ ముందు ఎంత పెద్ద పెద్ద సూచనలు ఇచ్చాడు ఆయన. సూచన చూసిన తర్వాత కూడా మీ ఎవరైతే ధిక్కరిస్తారో వాళ్ళ మీద శిక్ష ఖరారైపోద్ది. చిన్న ఎగ్జాంపుల్ చెప్దాం. ఇప్పుడు అడవి ఉంది, అడవిలో పులులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, పోమాకండి అని రెడ్ బోర్డు పెట్టారు, ఇంటూ గుర్తు పెట్టి డేంజర్ అని పెట్టి బోర్డు పెట్టారు. ఏమైద్దిలే అని పోతే పోయిండు అనుకోవాడు, అక్కడ మొత్తం 4 పుల్లు 4 సింహాలు ఉన్నాయి, ఏమైద్ది? వాటికి బలైపోతారు, అవి మేత అయిపోతారు, వాటికి అవి తినేస్తాయి. ఇప్పుడు ఇదే పరిస్థితి ఇక్కడ పెద్ద చూసిన ఒంటె మీకు మామూలు ఒంటెలకి ఈ ఒంటెలకి తేడా చూపించిండు. కొండ నుంచి ఒంటె రాదు, కొండ నుంచి ఒంటె తెప్పించిండు. దైవశక్తి, ఇంత పెద్ద దైవశక్తి నిదర్శనాలు చూసిన తర్వాత కూడా మీరు వాటిని పెడచెవిని పెట్టారంటే, వాటిని అశ్రద్ధ చేశారంటే ఇంక మీకు ఎందుకు ఇంకా భూమి మీద జీవితం ఇంక అయిపోయింది, మీ మీద శిక్ష ఖరారైపోయిందని చెప్పి దైవం ఏం చేశాడంటే పంపించాడు. ఈ సాలే అలైహిస్సలాం తన జాతిలో ఎవరైతే దేవుడు ఒక్కడైనా నమ్మారో వాళ్ళని తీసుకొని ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. భయంకరమైనటువంటి ఒకే ఒక్క పేలుడు వచ్చేసింది, ఒకే ఒక్క పేలుడు అంతే, ఆ జాతి మొత్తం కూడా భూమిలో కలిసిపోయింది.
సాలిహ్ అలైహిస్సలాం ఇక మొత్తం ఇక్కడ వివరంగా ఇచ్చాడు. ఒక భయంకరమైనటువంటి భూకంపం కుదిపేసింది, మొత్తం జాతి వారి ఇళ్లను సర్వనాశనం చేసింది, వారి బలమైన భవనాలు కొండలు మొత్తం తొలిసిందంతా కూడా ఎయ్యి కాపాడలేకపోయాయి, ఎయ్యి కాపాడలేవండి. దేవుడి శిక్ష నుంచి ఎయ్యి ఎవ్వరు ఏది ఏ శక్తి కాపాడలేదు. ఆ జాతి ఇప్పటికీ కూడా మైదానంలో మనకి మీరు గూగుల్ సెర్చ్ చేయండి వచ్చేస్తుంది. ఇంకా లూత్ అలైహిస్సలాం జాతి ఈ సిరియా వెళ్తుంటే మెయిన్ రోడ్లో ఉందంట. లూత్ అలైహిస్సలాం ఆ జాతి కూడా దేవుడి శిక్షకు గురైంది. ఇప్పటికీ అక్కడ ఎటువంటి ఆ భావ అవన్నీ కూడా పాడైపోయినాయి ఉన్నాయి. నూహ్ అలైహిస్సలాం పడవ కుర్కిస్తాన్లో జూది కొండ మీద ఇప్పటికీ ఉంది. కుర్కిస్తాన్లో నూహ్ అలైహిస్సలాం పడవ, నోవా అలైహిస్సలాం అంటారు. ఇవన్నీ బలమైన సాక్ష్యాలు. మన జీవితం భగవంతుడు ప్రసాదించింది కాబట్టి మనం తెలివితో జ్ఞానంతో భార్యని మంచిగా చూసుకోవాలి, తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోవాలి, పిల్లల పెంపకం మంచిగా చేయాలి, ఇరుగు పొరుగుతో మంచిగా ఉండాలి, ముందు మనతో మనం మంచిగా ఉండాలి, మనం దేవుడితో మనం మంచి బంధం కలిగి ఉండాలి. ఇదే మానవ జీవిత పరమార్థం. అందరం అన్నలదమ్ముల్లాగా కలిసి ఉండాలి, గ్రంథాలన్నీ నమ్మాలి, యుగ పురుషులందరినీ ప్రేమించాలి. వాళ్ళు బోధించింది ఒకే ఒకటి, అందరు యుగ పురుషులు భగవంతుడు ఒకే ఒక్కడని చెప్పడానికి మాత్రమే వచ్చారు. భగవంతుడే వాళ్ళని పంపించాడు. ఈ ప్లేసు భగవంతుడి ప్లేసు యుగ పురుషులకి ఇవ్వకూడదు, ఏ మానవుడికి ఇవ్వకూడదు, ఏ యొక్క సృష్టి రాశికి భగవంతుడి ప్లేస్ ఇవ్వకూడదు. ఇదే ధర్మం. ధర్మాన్ని నిలబెట్టిన వాళ్ళని దేవుడే ఆ ధర్మం ద్వారా నిలబెడతాడు. ఇంకా తర్వాత మనం ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం స్టోరీ తెలుసుకున్నాం. ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆయన అందరికీ తండ్రి, యూదులకి, క్రైస్తవులకి, ముస్లింలకి అంతా వీళ్ళంతా యాడ నుంచి చీలిపోయారయ్యా అంటే ఆయన కాడ నుంచి చీలిపోయారు. కాబట్టి అద్భుతమైనటువంటి ఇబ్రహీం అలైహిస్సలాం గారి పూర్తి స్టోరీ తెలుసుకుందాం, కొన్ని భాగాలుగా తెలుసుకుందాం. అద్భుతమైనటువంటి స్టోరీ. ఓకే అండి, అందరం బాగుండాలని దువా చేస్తూ, ఎవరికైతే మరి అనారోగ్యంగా ఉన్నారో వారందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించమని నీతో దువా చేస్తున్నాం. ఇంత శుభోదయాన ఎవరైతే అప్పులు పాలై ఉన్నారో వారికి అప్పులు తీరే ఉపాధి మార్గాన్ని తెరవమని నీతో దువా చేస్తున్నాం. ఇంత శుభోదయాన ఊరంతా బాగుండాలి, ప్రతి మనిషి జ్ఞానంతో ఉండాలి, జాగరూకతతో ఉండాలి. ఇది జీవిత ప్రయాణం. ఇప్పుడు మనం ఎక్కడికైనా ప్రయాణానికి పోతే దారి తప్పిపోతామేమో అని మనం గుంపులో 7-8 మంది పోయినామంటే ఎవరైనా తప్పిపోయారని అన్ని జాగ్రత్తలు తీసుకుంటామో. ఈ జీవితం కూడా ప్రయాణం. ఇంటికి వచ్చినామని అశ్రద్ధ లేదు, అలా చేయకూడదు. అర్థమవుతుందా? డబ్బులోనే అశ్రద్ధ చేయకూడదు. ఎప్పుడు కూడా జ్ఞానంతో జాగరూకతతో దైవదారి తప్పకుండా ప్రాణం ఉన్నంత వరకు దైవ మార్గం మీద నడిచేటటువంటి అనుగ్రహాన్ని మనందరికీ ప్రసాదించమని, మనశ్శాంతిని ప్రసాదించమని, ఆత్మసంతృప్తిని ప్రసాదించమని, తల్లిదండ్రులకి మంచి సేవ చేసుకునేటటువంటి వాళ్ళు కన్నారు, పెంచారు, పెద్ద చేశారు, సర్వం మన కోసం, పిల్లల కోసం సర్వం అర్పిస్తున్నారు. మరి వారిని కూడా తల్లిదండ్రులకి సేవ చేసుకునేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, ఇంకా ఎవరికైతే ఇంకే బాధలు ఉన్నాయో, ఇంకే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా వారికి అనుగ్రహించమని, తీరేలా చేయమని ఇంత శుభోదయాన ఊరందరి తరపున మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాను. దైవాన్ని మేమందరం వేడుకుంటున్నాము. ఆమీన్ తదాస్తు. జై హింద్.